V Gold trusted gold buyers. మీరు తాకట్టు పెట్టిన బంగారాన్ని విడిపించి ఈ రోజు ఉన్న మార్కెట్ ధరకు కొనబడను.
మా ఫాదర్ కూడా చాలా చిన్నప్పుడే ఆయన కొంచెం హౌస్ పన్నెండు సెంట్లు భూమి ఇల్లు అమ్మేశారు.
ఆ! హ్మ్. పన్నెండు సెంట్లు.
అమ్మేసి మా సిస్టర్ గారు పెళ్లి చేసి ఇంకా ఆయన అలాగే పెళ్ళి చేయలే.
ఆ! ఆ! ఆ!
నేను చిన్నప్పటి నుంచి కూడా కష్టపడతాం, నా చెల్లి ఎడ్యుకేషన్ నేను చూసుకోవటం, పెద్దయ్యాక అది పెళ్ళి చేయటం, ఇంకా నా జీవితం ఎలా అయిపోయింది.
హ్మ్. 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 ఆ! ఆ!
ఇంకా సొంత ఇల్లు కొనుక్కోలే.
ఓకే. ఓకే.
నా పిల్లలు కూడా అలాగే చెప్పారు, అదే మీ శాతం నాకు రూపాయి ఇవ్వలేదు, శుభ్రం కష్టపడి చదువుకోండి, మంచి ఉద్యోగం చేసుకోండి, అదే మీ ఆస్తి.
ఆ! ఓకే.
పెద్దోడు మాత్రం చాలా మంచోడండి.
అంతే.
హ్మ్. హ్మ్.
మెయిన్ వీళ్ళ సపోర్ట్ అంతా పెద్దోడే. మెయిన్ పవన్కేంటి, తల్లిదండ్రులకేంటి,
వా ఈ ఈ
హ్మ్.
మొత్తం అంతా పెద్దోడే.
ఎంటర్టైన్మెంట్
హ్మ్. హ్మ్.
దేనికన్నా ఆడు చాలా వినయం, చాలా పద్ధతి.
హ్మ్. హ్మ్.
వాళ్ళ తమ్ముడు ఏదంటే అది చేసి తీరుతాడు.
హ్మ్. హ్మ్.
తల్లిదండ్రుల మాటలు కాదు లెక్క ఆడికి.
హ్మ్.
అన్నయ్య ఏది చెప్తే అన్నయ్య నేను ఇది చేస్తున్నానంటే చేయవలసింది ఆడు.
హ్మ్. హ్మ్.
ఆడు చేసేవాడు.
హ్మ్.
నాకు ఇంకెవరున్నారు, మా డాడీ డాడీ కష్టపడి పైకి వచ్చారు, మేము ఎలాగా మా తమ్ముడు మేము పైకి ఉండాలి కదా అని.
హ్మ్. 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 హ్మ్.
తమ్ముడికి మాత్రం సపోర్ట్ మాత్రం ఆడే.
ఓకే. ఓకే.
అన్నయ్య సపోర్ట్ మాత్రం బాగా చాలా.
ఓకే. బాగా ఎక్కువ సపోర్ట్. అది ఇప్పుడు రీతూతో చూస్తున్నారమ్మా?
ఆ! చూస్తున్నా.
ఏమని ఏమనిపిస్తుందమ్మా?
ఏమండి మీరు బిగ్ బాస్కి
అది
ఆ!
వెళ్ళొచ్చారన్నారు.
ఆ! ఆ!
అంటే
అదే అందుకే ఒకసారి రీయల్ ఫీలింగ్ ఏంటా అని అడుగుతున్నా.
దాన్ని చెప్తున్నాను.
ఆ!
ఇప్పుడు బిగ్ బాస్ అనేది వాళ్ళు అసలు చాలా చూసాం, బయటకు వచ్చాము ఎవరికి ఆవిడ దానివల్ల మేము సబ్సిడీ వస్తాం.
ఆ! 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 ఆ!
ఎందుకంటే వాళ్ళు ఇద్దరు ఫ్రెష్గా ఉంటారు, వాళ్ళు కొంచెం సోముగా ఉంటారు, కొంచెం న్యూస్గా ఉంటారు.
ఆ! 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 ఆ!
దాన్ని నేను ఫ్రెష్గా వస్తాను.
ఆ! ఆ!
వాళ్ళు కూడా చాలా గర్విస్తున్నారు మా పిల్లలు.
హ్మ్. హ్మ్.
అంత గమని ఎవరి కూడా మాట్లాడరు, అని స్నేహంగా ఉంటారు అంతవరకే.
హ్మ్. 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 హ్మ్.
అంతే తప్ప ఏ లవ్ చేయక ఏం చేయదు, మహా చేయను.
హ్మ్. హ్మ్. అదే మీ మీ అమ్మగారికి ఏమనిపిస్తుందా అని.
ఇప్పుడే ఇప్పుడే బిగ్ బాస్ లోకి వెళ్ళొచ్చింది.
మా అబ్బాయి సంగతి మాకు తెలుసు కదండీ.
ఆ! అవును. మీకు తెలుసు కదా!
అవును.
ఒకవేళ బయట ఏమన్నా లవ్ చేసి మీ దగ్గరికొస్తే ఒప్పుకుంటారమ్మా?
ఇంకా ఆయన ఇష్టం, మనం ఏం చేయలేమండి.
<laughs> ఇంకా ఆయన ఏం చేసినా ఆయన ఇష్టం, ఏం చేయలేం.
అంతే.
అదే. అంటే మ ఎవ